హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం Eliquis tablet గురించి తెలుసుకుందాం. మెయిన్గా ఈ Eliquis tablet అనేది బ్లడ్ థిన్నర్గా కూడా పిలుస్తారు దీన్ని. అంటే రక్తం పల్చగా చేసే టాబ్లెట్ అని కూడా అంటారు. ఎలిక్విస్లో Apixaban ఉంటుంది. Eliquis టాబ్లెట్లో Apixaban drug ఉంటుంది. ఈ Apixaban అనేది యాంటీకోయాగులెంట్, అంటే రక్తం గడ్డకట్టకుండా రక్తం పల్చగా చేసే టాబ్లెట్, బ్లడ్ క్లాట్ అవ్వకుండా చేస్తుంది ఈ Apixaban tablet అనేది. నెక్స్ట్ వచ్చేసి బ్రాండ్స్. Apixaban అనేది 2.5 mg ఇంకా 5 mgలో అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. బ్రాండ్స్ వచ్చేసి Eliquis, ఎలిగ్జాబెన్, ఎపిబెన్, ఎపిక్సాపిల్, అబాక్సిస్. ఇంకా మార్కెట్లో చాలా రకాల బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటాయండి. యూజెస్, ఉపయోగాలు ఏంటో చూద్దాము. Eliquis tablet యొక్క ఉపయోగాలు గమనించినట్లయితే మెయిన్గా దీనిని డీప్ వెయిన్ థ్రాంబోసిస్, అంటే మన కాళ్ళలో ఉన్న రక్తం, మన కాళ్ళలో ఉన్న నరాలలో రక్తం నాళాల్లో గడ్డ కట్టకుండా ఉండడానికి ఈ టాబ్లెట్ని డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి పల్మనరీ ఎంబోలిజం. పల్మనరీ ఎంబోలిజం అంటే ఊపిరితిత్తులలో రక్తం గడ్డ కట్టడం లాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ట్రీట్మెంట్ చేయడానికి కూడా ఈ Eliquis అంటే Apixaban టాబ్లెట్ని డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి హార్ట్కి సంబంధించిన, అంటే మన గుండె సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే like atrial fibrillation, abnormal heart beat, అంటే గుండె సరిగా కొట్టుకోకపోవడం, హృదయ స్పందన రేట్ అనేది ఎక్కువ అవ్వడం, తక్కువ అవ్వడం, అలాంటి వారికి కూడా డాక్టర్స్ ఈ టాబ్లెట్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి హిప్ ఇంకా నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, సర్జరీ అయిన వాళ్ళకి కూడా బ్లడ్ క్లాట్ అవ్వకుండా డాక్టర్స్ ఈ టాబ్లెట్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. వర్కింగ్ ఎలా పనిచేస్తుంది చూద్దాం. ఈ Apixaban అనేది మన శరీరంలో ఉన్న నరాలలో రక్తాన్ని గడ్డకట్టకుండా చేస్తుంది, రక్తాన్ని గడ్డకట్టనివ్వకుండా చేస్తుంది. ఈ టాబ్లెట్ తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ అవ్వదు మన బాడీలో. నెక్స్ట్ వచ్చేసి రక్తం ఎలాంటి సిచ్యువేషన్లో గడ్డ కడుతుంది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి నరాలలో ఇన్ఫ్లమేషన్, అంటే మన నరాలలో నెర్వ్స్లో ఏదైనా వాపు ఉంటే ఎక్కువగా పెరగడం వల్ల కూడా బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మన శరీరంలో విటమిన్ కే ఎక్కువగా ఉండడం, శరీరంలో విటమిన్ కే అనేది ఉండవలసిన మోతాదు కంటే ఎక్కువగా ఉన్నా కూడా రక్తం గడ్డకట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డోసేజ్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పూట తిన్న తర్వాత తీసుకోవాలి. సైడ్ ఎఫెక్ట్స్ చూద్దాం.
సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి ఎలర్జీ, మనకి స్కిన్ రాసెస్, స్కిన్ పైన దద్దుర్లు లాంటివి వస్తూ ఉంటాయి. వాంతిలో బ్లడ్ రావడం, ముక్కు నుండి రక్తం కావడం, నోస్ నుండి బ్లీడింగ్ అవ్వడం. మనకి ఇంకా ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ సివియర్గా ఉంటే మెదడులో రక్తస్రావం. అలాగే ఆడవారిలో ఎవరైతే ఈ ట్యాబ్లెట్ ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళలో పీరియడ్స్ టైంలో నార్మల్ టైంతో కంపేర్ చేస్తే ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాంట్రా ఇండికేషన్స్ అంటే who should avoid, ఎవరు తీసుకోకూడదంటే కిడ్నీ, మూత్రపిండాల సమస్యతో బాధపడేవారు, లివర్, కాలేయ సమస్యలతో బాధపడేవారు, ఇంకా ప్రెగ్నెన్సీ మరియు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్. డాక్టర్ సలహా మేరకు మాత్రమే ఈ ట్యాబ్లెట్ ఉపయోగించవలసి ఉంటుంది. Thank you, thank you. నేను మీ Ranireddy pharmacist YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.